హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, మేడపైన కొన్ని మొక్కలు తీపిచ్చేయాలని చెప్పే కదండి ముందు వీడియోలో. అవన్నీ ఈరోజు తీపిచ్చేసి క్లీన్ చేసేసామండి. అయితే వేరే వాళ్ళని పెట్టి తీపిచ్చేసామన్నమాట. అయితే అవి పెద్ద పెద్ద మొక్కలు అయిపోయినాయండి. అవి అయిపోయినాయి. అదిగాక ఈ పిల్లర్లు ఇవన్నీ షెడ్ లాగా వేసాం కదా, ఇంక ఈ మిషనరీ ఉంది కదండి, వాటన్నిటికీ అడ్డం వస్తూ ఉన్నాయి అన్నమాట పెద్ద మొక్కలు. ఇక ఈ చిన్న మొక్కల వరకు ఉంచి ఇంక పెద్ద మొక్కలన్నీ తీపిచ్చేసి, ఇదిగోండి మా పాప ఊడుస్తూ ఉంది, శుభ్రం క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా అదిగోండి అది పింక్ కలర్ మందారం అక్కడ పెట్టించాను. అలాగే నల్లేరు కాడ మొక్క కూడా పెట్టానండి. అయితే అది బాగా వచ్చిందనమాట. ఇంక ఈరోజు నల్లేరు కాడ పచ్చడి చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో ఏంటంటే కొంచెం అంత క్లీన్ చేసింది, అలాగే నల్లేరు కాడ పచ్చడి అది ఏమేం చేశాను, ఎలా చేశాను అనేది ఈ వీడియో. ఇదిగోండి నల్లేరు కాడ మొక్క అనమాట. ఇది మాకు కోటప్పకొండ దగ్గర దొరికిందండి. ఇంకా వెళ్ళి చూస్తే తాటి చెట్లు కాడ దొరికితే తీసుకొచ్చి పెట్టామండి. ఎప్పుడు జనవరి నెలలో పెట్టామన్నమాట. ఇప్పటికీ బాగా వచ్చిందండి. ఇక అయితే సర్వరోగ నివారణి అంటారు కదండి నల్లేరు కాడ పచ్చడి. మన ఆయుర్వేదంలో కూడా చాలా బాగా చెప్తూ ఉంటారు. అందుకని నేను తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇంతవరకు చేయలేదండి పచ్చడి అయితే. ఇప్పుడు బాగా గ్రోత్గా వచ్చినాయి. ఇంకా మొక్కలను తీపిచ్చేసాం కదా, ఇక ఈరోజు పచ్చడి చేద్దామని చేస్తున్నాను. అయితే అవన్నీ ఏళ్ళన్నీ తీసేసుకున్నానండి. ఏం చక్కను ఏళ్ళన్నీ తీసేసుకున్నాం అనుకోండి, ఏం చక్క బాగుంటాయి అన్నమాట. ఏనలు లేకుండా ఉండాలన్నమాట. ఇంకా అదిగోండి ఏనలు లేకుండా తీసేసుకున్నాను. తీసేసుకొని చేతికి నూనె రాసుకోవాలండి, లేకుంటే విపరీతమైన దురద వచ్చిద్ది. మా చేతుల దాకా నూనె రాసుకోవాలి. ఆ తర్వాతే అప్పుడు క్లీన్ చేసుకోవాలి నల్లేరు కాడ. చిన్న టిప్ అనమాట అది. ఇంక ఇదిగోండి దాంట్లో కావాల్సిన పదార్థాలన్నీ దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ధనియాలు ఒక 2 స్పూన్లు నేను వేసుకున్నాను. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసాను. కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం అంతా వేగించుకొని బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే నా దగ్గర ఎండుమిరపకాయలు లేవు. అంతకుముందు ఎండుమిరపకాయలతో చేసి చూపించాను, వీడియో ఉందండి, నా వీడియోలోకి వెళ్ళి చూడండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఎండుమిరపకాయలు లేవని ఇంకా పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను అనమాట. అసలు చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఏదైనా ఎముకలు ఇరిగిన వాళ్ళకి కానీ, అలాగే బోన్స్కి బాగా పనిచేసిద్దంటండి. అందుకనే నేను పనిమాల వెళ్ళి కార్లో వెళ్ళల్లా తీసుకొచ్చాను అనమాట. మాకు కొండ దగ్గర దొరుకుతాయి అన్నమాట ఇలాంటివి. ఇక వెళ్ళి చూస్తే ఉందన్నమాట, తాటి చెట్లు కల్లుకొని ఉందన్నమాట. అందుకని తెచ్చిపెట్టానండి. ఎప్పుడన్నా ఒకసారి నూరుకోవచ్చు కదా, మనకి ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదండి. ఇంక అందుకని తెచ్చిపెట్టాను అనమాట. అయితే ఇంతవరకు నూరలేదన్నమాట పెట్టిన తర్వాత. ఇక ఈరోజే చేస్తున్నాను పచ్చడి కంప్లీట్గా. ఈరోజు కర్రీకి సంబంధించిన వీడియోనేనండి.
తప్పకుండా చూడండి. ఇంక ఇదిగోండి 2 గుప్పులమైన శనగపప్పులు పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇక అన్నీ వేయించేసుకున్నాను. చింతపండు కూడా వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఒక వేడి నీళ్ళు వేసుకొని వేసుకోవాలన్నమాట మిక్సీ పట్టేటప్పుడు. ఆ వేడి నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, కాస్త నిల్వ ఉండాలన్నా కూడా ఉంటుంది కదా, పచ్చిమిరపకాయ పచ్చడి కదా, ఒక 2 రోజులు ఉండాలన్నా కూడా ఉంటుంది కదా అని ఇంక వేడి నీళ్ళతో చేసుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి అన్నీ మిక్సీ పట్టుకోవాలి కదా. ఇంక ధనియాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేయించుకున్నాం కదా, ఇక అలాగే శనక్కాయ పప్పులు, ఇక అవన్నీ వేసుకొని ముందు పొడి పట్టుకోవాలి. పొడి పట్టుకున్న తర్వాత అప్పుడు ఈ ముక్కలు వేయించుకున్నాం కదా, పచ్చిమిరపకాయలతో కలిపి వేయించుకున్నాం కదా, ఇంకా అదంతా వేసి మిక్సీ పట్టుకున్నానండి. అయితే తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుందండి నల్లేరు కాడ పచ్చడి. మా ఇంటికాడ కూడా చాలామంది తెచ్చి పెంచుకుంటున్నారనమాట. అది ఆయుర్వేద పరంగా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ఇది కడుపులో ఏమన్నా పుళ్ళు ఉన్నా, అలాగే ఏదన్నా ఇన్ఫెక్షన్ లాగా అలా వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా తగ్గించిద్దండి మనకి. ఇంకా అందుకనే నేను పనిమాల వెళ్ళి తెచ్చిపెట్టుకున్నాను అనమాట. తుమ్ములు వస్తూ ఉన్నాయండి, అందుకని మధ్య మధ్యలో ఆగి ఆగి చెప్తున్నాను వాయిస్ ఓవరు. ఇంక ఇదిగోండి ఇంకంతా మిక్సీ పెట్టేసుకొని పచ్చడి కూడా తాలింపు పెట్టేసుకున్నానండి. ఇక తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఇక అన్నం కూడా రైస్ కుక్కర్లో వేసేసాను, అయిపోయిందండి. ఈరోజు కంప్లీట్గా కుకింగ్కి సంబంధించిన వీడియోనేనండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదిగోండి కొన్ని ఉండయి అన్నమాట, కొన్ని అలాగే ఉంచాను. ఇంకెవరన్నా అడిగితే ఇద్దాం అన్నట్టుగా ఉంచాను. ఎవరు అడుగుతారండి వాటి గురించి ఎవరికి తెలియదు కదా, మనకంటే కొన్ని కొన్ని తెలుసు. ఇక వాటికి సంబంధించి మనం ఏయో చేసుకుంటూ ఉంటుంటాము, తెలియని వాళ్ళు ఎవరు అడగరు కదా. అందులో మాకు ఇటువైపు రావటం కూడా తక్కువ, నాకు పరిచయాలు కూడా తక్కువేనండి. అలాగని మనం తినేయన్నీ వాళ్ళు కూడా తినాలని లేదు కదా. అందుకనే నేను అసలు ఎవరితో నేను పలకను, మాట్లాడనండి. ఒంటరిగానే ఉంటుంటాను, ఒంటరిగా ఉండటమే ఇష్టపడతా ఉంటాను, ప్రశాంతంగా ఉండటం ఇష్టపడతా ఉంటాను. ఒక వయసు అయిపోయిన తర్వాత, ఒక వయసుకు వచ్చిన తర్వాత మనం ఏదైనా కానీ ప్రశాంతంగా మనకున్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కోవాలండి. నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను. ఎప్పుడన్నా ఒక్కసారి బయటికి వెళ్ళి కాసేపు గాలి తగులుతుందని అన్నప్పుడే బయటికి వెళ్ళి కూర్చుంటాను, కానీ అసలు బయట కూడా ఉండనండి నేనైతే. ఇంట్లోనే సరిపోతూ ఉంటుంది. మా వారింటి దగ్గర ఉన్నారంటే ఇంక అన్నీ ఆయనకి ఎదురు ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను, చేస్తూ ఉంటానండి. ఎందుకంటే హార్డ్వేర్ కదండి, ఆయన ఎప్పుడు కొంచెం బిజీగానే ఉంటారు.
ఇక ఉన్న కాసేపు కొంచెం ఆరోగ్యపరంగా కూడా మనం అన్ని కేర్ తీసుకోవాలండి. ఎందుకంటే హార్డ్వేర్ కదా, ఆయనకి సంబంధించిన ఫుడ్కి సంబంధించినవి అన్నీ నేను కేర్గా తీసుకొని ఆయనకి పెట్టుకుంటా వస్తానండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎటు ఉరుకుల పరుగుల లైఫ్లో మనము పరిగెట్టాల్సిందే, మనం ఎట్టయినా కానీ పరిగెట్టాల్సిందే. ఏదో కాస్త ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా కానీ కాస్త అంత మనం శ్రద్ధగా చూసామనుకోండి, వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది రాకుండా ఉంటుంది కదా. అందుకనే నేను అలా కేరింగ్గా తీసుకుంటాను. అయితే ఈరోజు ఏంటంటే మా వారికి అసలు బాగోలేదండి, మోషన్స్ అయినాయి అనమాట. ఇంకా బాగా నీరసంగా ఉండిపోయారు. మరి బాగా ఎండలకి తిరగటమో ఏమో, కాస్త బిజీగానే ఉండారండి. అందుకని మరి ఎండల్లో కూడా తిరగాల్సి వచ్చింది. ఇక అందువలన ఏమో కానీ పాపం విరోచనాలు అయినాయి మా వారికి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదండి ఎప్పుడైనా కానీ. అసలు వానలు అనేవి లేవండి మా సైడు. ఎండలు మాత్రం విపరీతంగా కాస్తా ఉన్నాయి, భయంకరంగా కాస్తా ఉన్నాయి. ఇంకా అందువల్ల ఏమో మరి డిహైడ్రేషన్ అంటారు కదా, అలా ఏమన్నా అయిందేమోనని భయం వేసింది నాకైతే. వాంతులు విరోచనాలు అయితే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిందని అనమాట. అప్పుడు ఏం చేయాలంటే ఇక ఎక్కువ మజ్జిగ బాగా ఎక్కువ ఇస్తూ ఉండాలి, వాటర్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. మనమే దగ్గరుండి చూసుకోవాలండి. మనం మన మన బాధ్యతల్లా మన భర్తని జాగ్రత్తగా చూసుకోవటమే కదండి. నేను అలాగే చేసుకుంటానండి. ఇదిగోండి పాలు వస్తే పాలు కాయలటం మర్చిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక పచ్చడి అంతా అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి మీద పెట్టి పాలు కాస్తా ఉన్నాను. అలాగే పాలు తోడు పెడతా ఉన్నాను. ఇంకా అటు పక్క ఏమో పాలు కాగిపోయి పక్కన పెట్టేశాను. ఇంకా పచ్చడి కూడా తాలింపు పెట్టి పెట్టేసా కదా, ఇంకా పాలు కూడా తోడేస్తా ఉన్నాను. ఇంక ఇదిగోండి కాసిన మజ్జిగ చేసిద్దాం, కాసిన మరిన్ని మజ్జిగ ఎక్కువ ఇవ్వాలండి. అలా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మజ్జిగ ఎక్కువ తాగాలి. అసలు మన బాడీకి అనేక రకాలుగా మనకి ఏమంటారు పోషకాలు ఉండేది మజ్జిగలో పెరుగులోనండి. ఎక్కువ మజ్జిగ పెరుగు ఇటీవల నేను తెలుసుకున్నాను అనమాట. అంతకుముందు నేను అసలు మజ్జిగ అంటే వాంతి వచ్చేది నాకు, అసలు తాగేదాన్ని కాదనమాట. ఇంకా అదిగోండి బాగా నీరసంగా ఉండారనమాట. అస్సలు అంటే అసలు బాగోలేదు పాపం, అస్సలు లేవలేదండి, బాగా డల్ అయిపోయారు. ఇక ఎందుకు వచ్చింది లేనిపోయింది అని చెప్పి ఇక అరగంటకోసారి గంటకోసారి అలా మజ్జిగిస్తూ ఉన్నాను అనమాట. ఆ మజ్జిగలో పెరుగులో కొన్ని పోషకాలు ఉంటాయండి మనకు తెలియకుండానే. అవి గేదె పాలు అయితేనే ఉంటాయండి. ఈ ప్యాకెట్ పాలు గట్రా వాటిలో ఏమి ఉండవు, కానీ ఈ గేదె పాలు అయితేనే ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా మజ్జిగ తాగాలండి. నేను తాకే నా ఆరోగ్యం పాడు చేసుకున్నాను. మన ఆడవాళ్ళం గట్టిగానే తినాలండి, గట్టిగానే తినాలి, గట్టిగానే మన ఆరోగ్యం బాగుంటేనే కదండి మన కుటుంబం కూడా బాగుండేది. నేను అలా కేర్ తీసుకోలేదు. పని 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 అని పరిగెత్తి పరిగెత్తి నా ఆరోగ్యం కూడా పాడైపోయింది. అదే చెప్తున్నాను అనమాట. అక్కడ మనం ఏంటంటే మన ముందు మన హెల్త్ చూసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మనం బాగుంటేనే కదండి మన పిల్లకి కానీ మన భర్తకు కానీ మన కుటుంబాన్ని ఏదైనా జాగ్రత్తగా చూసుకోగలుగుతాము. ఏ పూట మనకు ఆరోగ్యం బాగోకపోయినా, ఏ పూట లేకపోయినా ఇక ఆ ఇల్లు అస్తవ్యస్తమైపోయిద్దండి. అది నేను ఖచ్చితంగా పాటిస్తాను అనమాట. అసలు జరుగుతుంది అది మన లైఫ్లో, మన ఆడవాళ్ళ లైఫ్లో జరిగేదే అది అనమాట. మనం ఏమాత్రం ఆరోగ్య పట్ల అశ్రద్ధగా ఉండామంటే ఇక ఆ ఇల్లు అస్తవ్యస్తం అయిపోయింది. అది నా నమ్మకం అండి. మీరేమంటారు? నేను చెప్పిన దానికి మీరు ఏకీభవిస్తారా? ఏకీభవిస్తే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ చేయండి మన ఫ్యామిలీ మెంబర్స్, ఓకేనా? మన పిల్లల్ని కానీ, మనం కానీ, మన భర్తని కానీ, మన కుటుంబాన్ని కానీ ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్. ఇక ఆ తర్వాత కుటుంబం ఆటోమేటిక్గా అది ఆరోగ్యంగా ఉండిపోయిద్ది అనమాట. అది నేను పాటించేదే నేను వీడియోస్లో చూపించుకుంటా వస్తున్నానండి. నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా చేసుకుంటాను అనేది చూపించుకుంటా వస్తున్నాను. బహుశా మీకు వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఒక చిన్న కామెంట్, మంచి కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే ఏంటంటే వీడియోని కొంతమందికి రికమెండ్ చేసిద్దంట యూట్యూబు. ఇంక ఇదిగోండి సాయంత్రం 4 అయిందండి. ఇక నీళ్ళు వస్తాయి. అయితే మాకు 3:30 లేదంటే పావు తక్కువ 4 కాడి నుంచి వస్తాయి అన్నమాట. ఇక 6 గంటల దాకా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా బుజ్జిముండ తీయమ్మ వీడియో తీస్తావా అని అంటే, తీస్తానమ్మా, నువ్వు నీళ్ళు పట్టుకో నేను తీస్తాను అని చెప్పి తీస్తూ ఉందన్నమాట మా మనవరాలు. ఇంకా ఆమె చేస్తూ ఉంది, నేను చేస్తా ఉన్నా. ఇంక ఇదంతా వాటర్ బండి కడిగేసి ఇక అంతా ఇలా క్లీన్ చేసుకున్నానండి. సింపుల్ వీడియోని పెడుతున్నాను, ఎక్కువ వీడియో కూడా పెడతలేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీకు ఏ పాయింట్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు నల్లేరు కాడ ఎక్కడైనా దొరికితే మాత్రం అసలు ఖచ్చితంగా తెచ్చుకోండి. మనము 2 వారాలకు ఒకసారి లేదంటే ఒక నెలలో ఒక్కసారైనా మనం తినాలంటండి నల్లేరు కాడ పచ్చడి. మనకి ఆరోగ్యానికి ఎన్నో రోగాల్ని నివారించే ఒక శక్తి నల్లేరు కాడలో ఉందంట. అందుకనే నేను పనిమాల తెచ్చి పెట్టుకొని పెంచుకుంటున్నాను అనమాట. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టకండి, కంపల్సరీగా తెచ్చుకోండి. మన ఆరోగ్యం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది. ఓకేనండి, thank you.